హాయ్ అండి, welcome to Surekha world. ఇవాల్టి వీడియో స్పెషల్ వచ్చేసి బీట్రూట్ కోకోనట్ బర్ఫీ అండి. ఈ బర్ఫీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా హెల్తీ కూడా. సో ఈ రెసిపీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు నార్మల్గా అయితే చట్నీలు అలా చేసుకుంటారు, లేకుంటే చాప్ చేసి డ్రై అలా చేసుకుంటారు కదా, డ్రై చేసుకొని స్టోర్ చేసుకుంటారు. సో అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. టేస్ట్ అయితే రియల్లీ సూపర్గా వచ్చింది. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టపడ్డారు వీటిని. ఈ బర్ఫీ తయారు చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ జస్ట్ మన ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకుని బీట్రూట్ కోకోనట్ బర్ఫి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దీనికోసం నేను ముందుగా ఒక బీట్రూట్ని తీసుకున్నానండి. పీల్ అంతా తీసేసి వాష్ చేసి శుభ్రంగా ఇలా పీసెస్గా కట్ చేసుకుని ప్లేట్లో తీసుకోవాలండి. మీకు కలర్ కోసమే మాత్రమే వాడుతున్నానండి బీట్రూట్ని. ఇది వేయడం వల్ల స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనము 2 లేయర్స్ పెట్టాం కాబట్టి ఒకటి బీట్రూట్ లేయర్ పెట్టేస్తున్నాము. ఇలా కట్ చేసుకున్నటువంటి ముక్కల్ని మిక్సీ జార్లో యాడ్ చేసి కొద్దిగా వాటర్ పోసేసి మెత్తని పేస్ట్గా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో ఎంత వీలైతే అంత సాఫ్ట్ పేస్ట్గా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వచ్చేసింది. మీకు పలుకులు కనుక ఉన్నట్లయితే ఇంకాస్త వాటర్ యాడ్ చేసి మెత్తని జ్యూస్గా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా పట్టిన పేస్ట్ని మన స్ట్రైనర్ ఉంటుంది కదా, టీ స్ట్రైనర్ కానీ మీ దగ్గర ఏవైనా స్ట్రైనర్స్ ఉంటే వాటి ద్వారా ఈ జ్యూస్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. సో ఇలా చేసిన తర్వాత ఈ జ్యూస్ని అంతటిని ఒక పక్కన ఉంచుకోవాలండి. ఇలా వేసిన తర్వాత స్పూన్తో ఒత్తుతూ ఉంటే జ్యూస్ అనేది కిందికి వచ్చేస్తుందండి. ఇలానే మనం మిక్సీ పట్టిన పేస్ట్ అంతటిని ఇలా చేసుకుంటే జ్యూస్ అంతా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఈ జ్యూస్ని పక్కన రెడీగా ఉంచుకోవాలండి. చూడండి, నేను తీసుకున్న ఈ ఒక్క బీట్రూట్కి ఇంత జ్యూస్ వచ్చేసింది అనమాట. సో ఇదైతే కలర్ కోసం నేను యూజ్ చేశానండి బీట్రూట్ని. ఏ ఆర్టిఫిషియల్స్ కలర్స్ యూజ్ చేయకుండా ఈ బీట్రూట్ జ్యూస్ని తీసుకున్నానండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా. సో ఇలా తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరిని తీసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరిని బాగా క్లీన్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇది వీటిని అంతటిని మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇలా పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ కొబ్బరికి ఉన్న బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, మీకు ఇష్టం లేకుంటే అదైనా తీసేయచ్చండి. అలా ఉన్నా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. నేనైతే అలానే వేసాను. సో టేస్ట్ చాలా బాగుందండి. నాకైతే కొబ్బరి ముక్కలు 2 కప్స్ అయ్యాయండి. ఫస్ట్ 1 కప్పు జార్లో వేసాను. దీనికి హాఫ్ కప్పు దాకా కొబ్బరిని యాడ్ చేశానండి. కొబ్బరి యాడ్ చేసిన తర్వాత దీనికి ఒక 3 ఇలాచీని కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి మొత్తాన్ని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో దీనికైతే 3 సరిపోతాయి. టేస్ట్ కూడా బాగుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి. ఇలా తీసుకున్న తర్వాత కొద్దిగా ఒక 5-6 స్పూన్లు వాటర్ యాడ్ చేసి అంతటిని ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టేసుకోవాలండి. మీరు బరగ్గా లేకుండా ఎంత మెత్తగా పేస్ట్గా మిక్సీ పట్టేసుకుంటే అంత బాగుంటుందండి బర్ఫీ అనేది. చూడండి, ఇలా మెత్తని పేస్ట్గా మిక్సీ పట్టేసాను.
ఎక్కువ క్వాంటిటీ ఒకేసారి మిక్సీకి వేసాను కూడా ఇంత పేస్ట్గా అయితే రాదండి, టైం పడుతుంది కదా. సో నేను 1 కప్పు ఒకసారి వేసాను, ఇంకో కప్పు ఇంకోసారి వేసి మెత్తని పేస్ట్గా మిక్సీ పట్టేసుకున్నానండి. సేమ్ దీనికి కూడా ముందు వేసిన లాగానే వేసేసి ఇది కూడా ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఒక మందపాటి పాన్ తీసుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలండి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయాక అందులో 4 స్పూన్స్ గోధుమ పిండిని యాడ్ చేశానండి. ఇలా పిండిని నెయ్యిలో యాడ్ చేసిన తర్వాత గరిటెతో బాగా కలియ తిప్పాలండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. మొత్తము లిక్విడ్ లాగా చేసేసుకోవాలన్నమాట దీన్ని. ఇలా పిండిని యాడ్ చేయడం వల్ల బర్ఫీ అనేది టెక్స్చర్ చాలా బాగా వస్తుందండి, సాఫ్ట్గా వస్తుంది. ఇది మీరు స్కిప్ చేయకుండా ఫాలో అయిపోండి. సో చూడండి, లిక్విడ్గా అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టించుకున్న కొబ్బరి పేస్ట్ని ఇందులో యాడ్ చేసేయాలండి. యాడ్ చేసి అంతటిని ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ కుకింగ్ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే అడుగంటే ఛాన్స్ ఉంటుంది, మనకు టెక్స్చర్ కూడా పర్ఫెక్ట్గా రాదు, అడుగు మాడిపోతుంది. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అంటే పచ్చివాసన పోయిన తర్వాత ఇదే కొబ్బరి అనేది దగ్గరికి వచ్చేస్తుంది కదా. నేనైతే ఈ పేస్ట్ మిక్సీ పట్టేటప్పుడు కాస్త వాటర్ యాడ్ చేశాను కాబట్టి ఈ పేస్ట్ అనేది కాస్త లూజ్గా వచ్చింది. సో కాస్త గట్టిగా మిక్సీ పట్టుకున్న వాళ్ళు అయితే ఇప్పుడు ఈ స్టేజ్లో వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే కాస్త యాడ్ చేశాను కదా, మీరు మరీ లూజ్గా ఉన్నట్లయితే మిక్సీ పట్టడం కొబ్బరి పేస్ట్ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. గట్టిగా ఉన్నట్లయితే పేస్ట్ కాస్త వాటర్ యాడ్ చేసి అంతటిని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇది దగ్గర పడే వరకు, అంటే గట్టిగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, 5 మినిట్స్ లోపే గట్టిగా అయిపోయింది కదా. నేను తీసుకున్న 1 కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు బెల్లం సరిపోయిందండి స్వీటు. మీకు బాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళు తీయగా ఎక్కువగా తీయగా ఉండాలి అనుకుంటే ఇంకాస్త బెల్లంని యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చండి. చూడండి, ఇలా గట్టి పడ్డాక 2 స్పూన్స్ నెయ్యి వేసి మరో 5 నిమిషాల పాటు మంటను తగ్గించేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఇంకాస్త దగ్గర పడుతుంది కదా, ఆ స్టేజ్లో మనకు సపరేట్ చేయాలా, హాఫ్ పార్ట్ని సపరేట్ చేయాలండి. చూడండి, ఇది చాలా దగ్గర పడిపోయింది కదా. సో ఈ స్టేజ్లో మనము ఒకసారి చెక్ చేసుకుందామండి. మనం చేతితో తీసుకొని కనుక ఇలా రౌండ్గా ఒక బాల్ షేప్లో వచ్చేసింది అనుకో, మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు బర్ఫీ అనమాట. సో చూడండి, ఇట్లా బాల్ షేప్లో వచ్చేస్తే కనుక కరెక్ట్గా వచ్చేసినట్టు. చూడండి, ఈ షేప్లో వచ్చేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనము హాఫ్ పార్ట్ని తీసి ఒక ప్లేట్లో ఉంచుకోవాలన్నమాట.
ఇప్పుడు నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకున్నానండి. దీనికి నెయ్యి అంతా చుట్టూ అప్లై చేశాను. ఎందుకంటే నా దగ్గర స్టీల్ బౌల్ కానీ అలా ఏం లేదు కాబట్టి నేను ప్లాస్టిక్ బాక్స్ తీసుకున్నాను. డైరెక్ట్గా వేడిది అందులో వేయకూడదు కాబట్టి నేను కాసేపు ప్లేట్లో పెట్టేసుకొని చల్లారిన తర్వాత అది ఆయిల్ అంటే నెయ్యి పూసుకున్నా కదా బాక్స్కి, ఆ బాక్స్లో పెట్టేశాను అనమాట. సో మీరు కనుక స్టీల్ బాక్స్ ఏదైనా ఉంటే అందులోనే డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. సో ఇలా నేను చల్లారిన తర్వాత అందులో పెట్టేశాను. సో మిగతా ఉంటుంది కదా హాఫ్ పార్ట్, అందులో మనము బీట్రూట్ జ్యూస్ కలుపుకొని మనము ఇంకో లేయర్గా ప్రిపేర్ చేసుకుందాం. అంటే కింద బ్రౌన్ పార్ట్ ఉంది స్వీట్లో, పైన ఈ బీట్రూట్ జ్యూస్ కలిపిన ఈ బర్ఫీ ఉంటుంది కదా, సో దానికోసం ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. ముందు ఇలా బాక్స్లో నేను సెట్ చేశాను, దానిపైన ఇంకో లేయర్గా ఈ బీట్రూట్ది పెట్టేసుకోవాలన్నమాట. మీరు ఇలా ఫస్ట్ లేయర్ పెట్టిన తర్వాత ఇలా ఫింగర్స్ తోటి ఒత్తేస్తే నీట్గా సెట్ అయిపోతుందండి, మనకి కరెక్ట్ షేప్లో వచ్చేస్తుంది. సో చూడండి, బీట్రూట్ జ్యూస్ వేసిన తర్వాత అదేవిధంగా ఫస్ట్లో మనం ప్రాసెస్ చేసుకున్నాం కదండి, గట్టి పడే వరకు స్లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా గట్టిగా వచ్చేసిన తర్వాత ఇందులో మళ్ళీ 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసి అది కూడా దగ్గర పడే వరకు ఇట్లా ముద్దలాగా అయ్యే వరకు ఉంచుకోవాలన్నమాట. సో ఇక్కడ కూడా గట్టిగా అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని టెస్ట్ చేసుకుందామండి. చిన్న కొద్దిగా తీసుకుని చిన్న బాల్ షేప్లో మనకి వచ్చేస్తే కరెక్ట్గా వచ్చేసినట్టు అనమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కూడా మనం ముందుగా బ్రౌన్ పార్ట్ ఒక లేయర్ వేసుకున్నాం కదా, అందులోనే వేసేసి అంతా ఒత్తేసుకోవాలన్నమాట. సో ఇలా లేయర్స్గా పెట్టి చేయడం వల్ల స్వీట్ అనేది లుక్ చాలా బాగుంటుందండి. చిన్న పిల్లలకైతే చాలా అట్రాక్ట్ అయిపోతారు. ఇలా కలర్ఫుల్గా ఉంటే వాళ్ళకి చాలా ఇష్టం కదా పిల్లలకి. సో నేను ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వేయకుండా న్యాచురల్గా చాలా హెల్తీగా ఉందండి ఈ స్వీట్. మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఇలా లేయర్స్గా పెట్టేసి మనము స్పూన్తో కానీ చేతితో కానీ మొత్తం ఇలా ఒత్తేసినట్లయితే మొత్తం సెట్ అయిపోతుందండి. సో ఇలా చేసిన తర్వాత ఒక గంట పాటు అలానే వదిలేయాలన్నమాట, మూత పెట్టకుండా వదిలేయండి. మీరు అదే బర్ఫీ కనుక లూజ్గా వచ్చినట్లయితే ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది గట్టిగా అయిపోతుందండి, చక్కగా వచ్చేస్తుంది. నాకైతే గట్టిగా వచ్చేసింది కాబట్టి నేను బయటే ఉంచాను. ఒక 1 అవర్ పాటు ఉంచిన తర్వాత ఇలా వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని చుట్టూ చాకుతోటి ఇలా అనేస్తే కనుక బాక్స్ నుంచి సపరేట్ అవుతుందండి. ఇలా చేయకుంటే ఈ బాక్స్కి అతుక్కుంటుంది కదా, అంత పర్ఫెక్ట్గా రాదనమాట బాక్స్ నుంచి పక్కకి. ఇప్పుడు బాక్స్ మీద ఒక ప్లేట్ బోర్లించి ఆ ప్లేట్ని ఇలా కిందికి తిప్పేసి ఉంచేస్తే కనుక కరెక్ట్ షేప్లో మనకి ఆ ప్లేట్లోకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలా రివర్స్ తిప్పేసేయాలన్నమాట. రెడ్ కలర్ పైకి వచ్చే విధంగా తిప్పేసి మనం కాజుతో డెకరేట్ చేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి. ఎంతో సింపుల్గా టేస్టీ టేస్టీగా ప్రిపేర్ చేసుకుని బీట్రూట్ కోకోనట్ బర్ఫీ రెడీ అయిపోయినట్లే.
ఈ బర్ఫీ అనేది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మీరు ఇట్లా డీమౌల్డ్ చేసిన తర్వాత అయినా కూడా కట్ చేసుకోవచ్చండి. మనం గట్టిగా ఉంటేనే కాస్త ఇబ్బందిగా ఉంటుంది కదా, ఈ బర్ఫీ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి తర్వాత కట్ చేసుకోవచ్చు పీసెస్గా. సో ఇంతేనండి, టేస్టీ టేస్టీగా టెంప్టింగ్గా ఉంటే బర్ఫీ రెడీ అయిపోయినట్లే. చూడండి, అన్నిటినీ ఇలా పీసెస్గా కట్ చేసాం కదా, మీకు సింగిల్ పీస్ తీసి చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా వచ్చేస్తుందండి, జ్యూసీ జ్యూసీగా కూడా ఉంది కదా, చూస్తే టెంప్టింగ్గా ఉంది, చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లకు పెట్టి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీగా ఉండే కోకోనట్ బర్ఫీ రెడీ. మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.